Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మోదీ గారిని సాయం కోరిన సీఎం చంద్రబాబు గారు అసలు ఇంతకీ దేనికోసం చా సాయం కోరారు? సో అసలు దీని వెనుకల రీజన్ ఏంటి? సో దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో సీఎం చంద్రబాబు గారు అయితే మన పిఎం మోదీ గారిని సాయం కోరడం జరిగింది. అసలు దేనికి సాయం కోరారు, దీనికి రీజన్ ఏంటి?
అంటే మనకి నీరు చాలా అవసరం కదండి.
అవును,
నీరు లేనిదే మనం లేము. సో ఈ గోదావరి బనకచర్ల ఇక్కడ అనుసంధానం చేస్తారు. అంటే ఆ నీటిని వరద సమయంలో ఆ నీటిని ఉమ్మడి నెల్లూరుకిను ప్రకాశం జిల్లాకి దాన్ని పంపించాలని, అంటే పోలవరం నుంచి కృష్ణానది ద్వారా ఎగువకు పంపిస్తారు గోదావరికి.
ఓకే,
సో ఆ రకంగా చెయ్యాలి అనేది ఉద్దేశం. దీనికోసమే డెబ్బై ఎనభై వేల కోట్లు అవుతుంది. సో మొన్న నన్ను నిర్మలా సీతారామన్ గారిని కలిసినప్పుడు ఆయన ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆవిడకి వివరించారు. అదేవిధంగా మోదీ గారిని కూడా సాయం అడుగుతున్నారు, మాకు చెయ్యండి అని. ఇప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలంటే కేంద్ర సహాయం లేకుండా చేయలేరు కదా, ఇవేం చిన్న విషయాలు కాదు.
అవును.
అంటే దీనివల్ల వచ్చే నష్టం ఏమి ఉండదు. ఇప్పుడు మామూలుగా మనకి వరద వస్తే చాలా క్యూసెక్కుల నీరు వేస్ట్ అయిపోతుంది, సముద్రంలో కలిసిపోతుంది.
అవును,
అలా కలిసినప్పుడు అది లాస్ట్ వరకు దాన్ని కలపడం కుదరదు కాబట్టి ఈలోగా ఈ నీటిని ఇక్కడికి మళ్ళిస్తారనమాట. ఈ మళ్ళించడం వల్ల మీకు వ్యవసాయానికి మిగతా వాటికి తా నీటి ఎద్దడి ఉండదు ఫస్ట్ థింగ్.
అవును,
సో ఇది మంచి ప్రాజెక్టే కదా. సో దీనికోసమని అడగడం జరిగిందనమాట. అయితే దీనివల్ల ఏం జరుగుతుంది, ప్రయోజనాలు ఏంటి అనేది ఒక్కసారి చూద్దామండి. సో యాక్చువల్గా ప్రత్యామ్నాయం ఏంటి దీనివల్ల, అసలు ఏంటి ప్రకారం ఏంటంటే పోలవరం కుడి కాలువ సామర్థ్యం పెంచుతారట. దీనివల్ల తాడిపూడి కాలువ సామర్థ్యాన్ని ఐదు వేల క్యూసెక్కులకు పెంచుతారు. ఆ నీటిని ఏం చేస్తారంటే కృష్ణానది వద్ద వైకుంఠపురం వరకు తీసుకెళ్తారు.
ఓకే,
అక్కడ బ్యారేజీ నిర్మించి ఆ నది వద్ద ఈ వరద జలాలు కలుపుతారు. ఇందాక మనం అనుకున్న వరద జలాలు ఏవైతే ఉంటాయో ఎక్స్ట్రా రెండు వందల ఎనభై టీఎంసీ కలుపుతారనమాట. తిరిగి అక్కడి నుంచి సాగర్ కుడి కాలువ వెడల్పు చేయడంతో పాటు మరికొంత కొత్త కాలువలో బొల్లాపల్లి జలాశయానికి తీసుకెళ్తారు. సో నూట యాభై టీఎంసీల నిల్వ చేసేలా బొల్లాపల్లి జలాశయాన్ని నిర్మిస్తారు. అక్కడి నుంచి బనకచర్ల హెడ్ రెగ్యులేటర్కు తరలిస్తారు. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది. సో ఇప్పుడు నీరు ఎందుకు మీరు ఇవ్వరు, ఎందుకు మీరు ఇవ్వరు అంటే ఇవన్నీ చిన్న చిన్న విషయాలు కాదు కదండి.
అవును,
ఒక్కొక్కటి కట్టడానికే కొన్ని వేల కోట్లు అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం ఒక చిన్న కాలువ మన ఇళ్లలో చేసుకోవాలంటేనే మనకి వేలల్లో అవుతుంది, మరి ఇది వేల కోట్ల రూపాయలు అవుతాయి దీనికి. సో అలాగే ఇందులో రెండు చోట్ల ఏం చేస్తారంటే టన్నెళ్ళు తొమ్మిది చోట్ల పంప్ హౌసులు అవసరమవుతాయట. తర్వాత గ్రావిటీ కాలువ అవసరమైన చోట తవ్వాలట. అబ్బా ఎంత పనో చూడండి. సో వ్యాస్కోపు అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలోనే ఈ ప్రాజెక్టుపై అధ్యయనం చేసింది.
అవును,
అంటే వాళ్ళు ఇచ్చారు ఇప్పుడు ఈ నివేదిక, ఇలా చేస్తే బాగుంటుంది అని. అందుకని ఆయన ఆర్థిక శాఖతోటి తర్వాత జలవనరుల శాఖ అధికారులతోటి నిన్న సమావేశమయ్యారు చంద్రబాబు నాయుడు గారు. సో
సో అంటే ఇప్పుడు ప్రజల వ్యవసాయానికి ఇప్పుడు నీటి ప్రాబ్లం ఎంత ఉందో, సో ఆ నీరు ప్రాబ్లం రాకుండా ఇంత ప్రాసెస్ అనేది చేయాలి.
ప్రాసెస్ అనేది చేయాలి. సో వాళ్ళు ఏం చేశారంటే కొన్ని ప్రత్యామ్నాయాలు సూచించారు. అవి ఏంటంటే లైడార్ సర్వే కూడా పూర్తయిందిట. సో తాజాగా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మళ్ళీ కొంత అధ్యయనం చేసి మొత్తం ఆరు ప్రత్యామ్నాయాలు పేర్కొన్నారు. అవేంటి ముఖ్యమంత్రి కూడా వాళ్ళు వివరించారు, దీంతో దీని గురించి చర్చించారు. అందులో రెండు ప్రత్యామ్నాయాల డిజైన్లకు అనువుగా ఉన్నాయని వ్యాస్కోప్ జలవనరుల శాఖ అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఇందులో రెండు ప్రత్యామ్నాయాలు కృష్ణానదిలో నీళ్లు కలవకుండా, మరో నాలుగు ప్రత్యామ్నాయాలు ఆ నీటిని కృష్ణాతో కలిపి తీసుకెళ్లేలా అన్నమాట. ఈ ప్రధానంగా ఈ రెండు ప్రత్యామ్నాయాలు సాంకేతికంగా అమలు చేసేందుకు వీలవుతుంది అని వ్యాస్కోప్ తన నివేదికలో చే పేర్కొందనమాట. ఇంకా పోలవరం జలాశయం నుంచి వరద జలాలు మళ్ళిస్తారు. కొత్తగా ఇరవై ఐదు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో పోలవరం కుడి కాలువకు సమాంతరంగా వరద కాలువ తవ్వుతారట. అంటే ఇది ఎంత పని చూడండి. పోలవరం కుడి కాలువతో ఈ కొత్త వరద కాలువని ఉపయోగించుకుని వరద జలాలు కృష్ణానదిపై వైకుంఠపురం వరకు మళ్ళిస్తారు. తర్వాత కృష్ణానదిపై వైకుంఠపురం వద్ద ఆక్విడక్ట్ నిర్మించి నీటిని దాటిస్తారట. అక్కడి నుంచి మళ్ళా సాగర్ కుడి కాలువ ద్వారా మరికొంత కొత్త కాలువ తవ్వి బొల్లాపల్లి జలాశయానికి మళ్ళిస్తారు. సో రెండు వందల టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో బొల్లాపల్లి వద్ద ఇంకో జలాశయాన్ని నిర్మిస్తారు. మళ్ళా బొల్లాపల్లి నుంచి బనకచర్ల హెడ్ రెగ్యులేటర్కి తరలిస్తారట. అందులో టన్నెళ్లు తవ్వాలి, నీటిని చివరి వివిధ దశల్లో ఎత్తిపోయాలట. నాలుగు చోట్ల టన్నెళ్ళు, ఆరు చోట్ల పంప్ హౌసులు అవసరమవుతాయి. సో మొత్తం ఏడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకి ఇందాక మీరు అడిగిన దానికి కొత్త ఆయకట్టు, ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకి స్థిరీకరణ, ఎనభై లక్షల మందికి తాగునీటి సౌలభ్యం, పరిశ్రమలకి ఇరవై టీఎంసీలు, రోజుకి రెండు పాయింట్ మూడు టీఎంసీలు గోదావరి వరద జలాల మళ్లింపు, మొత్తం యాభై నాలుగు వేల ఎకరాల భూమిని సేకరించాలట దీనికోసం. అందులో కొంత అటవీ భూమి కూడా ఉంది. సో మొత్తం నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ అవసరమవుతుంది చూడండి.
బాబా బాబా
సో ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, తర్వాత అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి.
అవును
ఎందుకంటే ఆయన పర్మిషన్ ఇవ్వాలి కదా అటవీ భూమి ఉందంటే. సో యాభై నాలుగు వేల ఎకరాలంటే it's not a small thing.
అవును.
ఇప్పుడు మనకి ఇంకొక ఒక గొప్పతనం ఏంటంటేనండి, మీకు ఏ రాష్ట్రంలోనూ లేనంతగా మనకి భూమి అవైలబిలిటీ ఉంది. అదొకటి గొప్పతనం మనకి.
మనకి తెలుసు కదా కోస్తా తీరం చాలా పెద్దది మంది.
ఆ!
సో అదొకటి మనకి అడ్వాంటేజ్. అటవీ భూమి ఉంది, మామూలుగా భూమి కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి పరిశ్రమలు వచ్చినా ఇట్లాగా ఏదైనా నీటిపారుదలకు సంబంధించి అంటే లేదు జలవనరులకు సంబంధించి ఏదైనా ప్రాజెక్టులు కట్టాలన్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు మనకి.
హ్మ్.
కాబట్టి నిజంగా అది ఒక బూననే చెప్పాలంటే ఒక వరం మనకి ఆంధ్రప్రదేశ్కి. సో ఇవాళ ఇది చిన్న విషయం కాదండి. దీనివల్ల మనకి ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలు నిజంగానే మళ్ళా పంటల పరంగా కావచ్చు, నీటి ఎద్దడి లేకుండా అన్ని రకాలుగా రాష్ట్ర అంటే ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి.
యాభై నాలుగు వేల ఎకరాలంటే ఇప్పుడు వచ్చిన అంటే ఈ ప్రభుత్వంలో మొదటిసారి ఇంత మంచి ప్రాజెక్ట్ చేయడం అనేది. హ్మ్.
చిన్న విషయం కాదు. అంటే చూసారా, ఒక్కొక్కటి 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 అంటే ఏం చేస్తుంది ప్రభుత్వం అంటే ఆరు నెలల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నారు.
అవును.
మరి ఐదేళ్ళు ఆయన ఏం చేశాడు? వైసీపీ ముఖ్యమంత్రిగా ఉండి అంటే ఆంధ్రప్రదేశ్కి వైసీపీ తరఫున ఆయన ఏం చేశాడో జగన్మోహన్ రెడ్డి చెప్పాలి.
అవును. సో అంటే ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం గ- గతంలో అంటే ఆ వచ్చినప్పటి నుండి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయితే ఎన్నో ప్ర- ఎన్నో మంచి పనులు చేస్తున్నాయి. కానీ ఒకవేళ కనుక ఇది కనుక చేసినట్లయితే కనుక ఇంకా అసలు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు.
అంటే మనకి కరువు అనేది లేకుండా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. అంటే ఒక కోస్తా ప్రాంతం అను, ఒక గుంటూరు విజయవాడ అనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది దీనివల్ల.
అవును.
అది
Thank you.
Thank you అండి.